హాయ్ ఫ్రెండ్స్, సో ఇప్పుడు మీరు చూస్తున్న కలెక్షన్స్ లెగ్గింగ్స్ అండి. లెగ్గింగ్స్లో మనకి లెగ్మీ కంపెనీలో చూపిస్తున్నానండి. చాలా బాగుంది, హైయెస్ట్ క్వాలిటీ, సూపర్గా ఉందండి. సో బ్యూటిఫుల్, చాలా క్లాత్ కూడా చాలా మంచిగా ఉంటుందండి. ఇవి వచ్చేసి మనకి యాంకిల్ కాదండి, ఫుల్ లెంత్వి లెగ్గింగ్స్. సో దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? ఓన్లీ మనకి టూ ట్వంటీకే ఇస్తున్నామండి, రెండు వందల ఇరవై రూపాయలకే మీకు లెగ్మీ కంపెనీ అవైలబుల్గా ఉంది. బయట త్రీ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా అమ్ముతున్నటువంటి లెగ్గింగ్స్ మన షాప్లో ఓన్లీ టూ ట్వంటీకి టూ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ అండి. మనకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. నేను చూపించే ప్రతి ఒక్కటి నా దగ్గర ఉన్న ఐటమేనండి, hand stock item. So friends చక్కగా బుక్ చేసుకోండి. ఎక్సెల్, డబల్ ఎక్సెల్ మనకి సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. డబల్ ఎక్సెల్లో ఉన్నాయండి, ఎక్సెల్లో ఉన్నాయి. సో ఫ్రెండ్స్ ఇంట్లో ఉండి హ్యాపీగా బుక్ చేసుకోండి. వీలుంటే షాప్కి రండి, పర్చేస్ చేయండి. సో సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపించేటువంటివి యాంకిల్ ఫిట్స్ అండి. ఇవి యాంకిల్వి, యాంకిల్ యాంకిల్ లెగ్గింగ్లో హెచ్హెచ్ మాట. చాలా బాగుందండి కంపెనీ, సూపర్గా ఉంది. సో ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా సేమ్ ప్రైస్ టూ ట్వంటీ మాట. సో దీంట్లో కలర్స్ సో మెనీ ఉన్నాయండి. అండ్ దీనికి వచ్చేసి ఎక్సెల్, డబల్ ఎక్సెల్ సైజ్లో యాంకిల్ ఫిట్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా ఏ కలర్ కావాలంటే బుక్ చేసుకోండి. ఇవి చూడండి, ఇది వచ్చేసి ఫుల్ లెంత్ అండి. ఫుల్ లెంత్లో లెగ్గింగ్స్ చూడండి. సో బ్యూటిఫుల్ ఉన్నాయండి, చాలా బాగుందండి లెగ్ లెగ్గింగ్స్. సో ప్రతి ఒక్కదానికి మనం లెగ్గింగ్ యూజ్ చేస్తాం కదా, సో లెగ్గింగ్ ఖచ్చితంగా చాలా చాలా పడతాయండి అందరికీ. సో అదే బ్రాండెడ్ తీసుకుంటే ఎక్కువ కాలం ఉంటాయి, చాలా ఎక్కువ రోజులు ఉంటాయి. సో లెగ్మీ కంపెనీ కూడా చాలా మంచి కంపెనీ అండి. సో చాలా చాలా బాగుంది. త్రీ హండ్రెడ్ అమ్మే లెగ్గింగ్ జస్ట్ మనకి టూ ట్వంటీకి అవైలబుల్గా ఉందంటే ఇంకెంత చక్కగా చూడండి, హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. సో ప్లీజ్ అండి, విజిట్ చేయండి షాప్కి. అండ్ ఆన్లైన్ కూడా ఉంది కాబట్టి మీరు ఆన్లైన్ కూడా చేయించుకో చే చేస్తానండి. సో మీకు టూ ట్వంటీ కదా, ఎవరికైనా two leggings or three leggings మాకు కావాలి అండి, I mean delivery పంపించామంటే మీకు ఫ్రీ ఫ్రీ కొరియర్ చేస్తానండి. టూ ట్వంటీకే మీకు ఫ్రీ కొరియర్ చేస్తాను. సో ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా తక్కువ ప్రైజెస్కు మీకు అందుబాటులో ఉన్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఫ్రీ కొరియర్ I mean అంటే కాస్ట్ ఏముండదండి, నేను కొరియర్ ఛార్జ్ ఏం తీసుకోను, ఫ్రీ కొరియర్ అనమాట. సో బుక్ చేసుకోండి. మా షాప్ వచ్చేసి రిషి డ్రెస్సెస్ అండి, మార్కాపురంలో ఉంటుంది. సో మార్కాపురంలో ఎక్కడా అంటున్నారా? సో మార్కాపురంలో అయితే తేరు బజార్ ఉంది. తేరు బజార్లో కమలా వెడ్డింగ్ మాల్ పక్కనే ఉంటుందండి. కమలా వెడ్డింగ్ మాల్ పక్కన వచ్చేసి మన చిన్న గొంతు ఉంటుంది. ఆ గొంతులో రాజు టాయిలెట్స్ ఉంటుంది. రాజు కొట్టు ఉండేది మందేనండి. సో అదే మా షాపు.
సో ఎవరికైనా కావాలనుకుంటే రండి, పర్చేస్ చేయండి. అండ్ రీజనబుల్ ప్రైజెస్ అండి, ఎన్ని చక్కగా హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. చాలా చాలా తక్కువ ప్రైస్కే మీకు అందిస్తున్నాము. ఎందుకంటే మీరు హ్యాపీగా ఉంటేనే కదండి మనం హ్యాపీగా ఉండేది. సో ఆ ఫిలాసఫీతోనే మేమైతే చాలా రీజనబుల్ ప్రైసెస్ ఇస్తున్నామండి. సో ఎన్నిసార్లు చెప్పినా నేను ఇదే మాట చెప్తున్నాను. సో నాకైతే యూట్యూబ్లో సబ్స్క్రైబ్స్ పెరగట్లేదండి, ఎందుకు ఏమో అంటే నాకైతే తెలియట్లేదు. సబ్స్క్రైబ్స్ ఎందుకు రావట్లేదండి, చాలా తక్కువ వస్తున్నాయి సబ్స్క్రైబ్స్ అయితే. చాలా చాలా I mean subscribers views కూడా చాలా తక్కువ వెళ్తున్నాయండి. చాలా మందికి వెళ్ళట్లేదేమో అనుకుంటున్నాను, రీచ్ అవ్వట్లేదు. సో పబ్లిక్ రీచ్ అయితేనే కదండి మనకి షాప్లో మీకు అందరికీ ఉపయోగపడతాయి కదా. సో అందుకని నేను చెప్తున్నానండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. ఐటమ్స్ ఏం న్యూ కొత్తగా వస్తున్నాయని కూడా మీకు ఐడియా వస్తుందండి. సో మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ వల్ల ఇంకొకరికి హెల్ప్ అవుతుందన్నమాట, ఇంకొకరు కొనుక్కుంటారు మీ వల్ల. So please subscribe our channel. And మీరు కూడా వన్స్ వన్స్ షాప్లో పర్చేస్ చేయండి, మీరే మాకు కస్టమర్స్ అవుతారు. I mean మీరే మళ్ళీ మళ్ళీ మన దగ్గర కొంటూ ఉంటారండి. సో ప్లీజ్ అండి, నమ్మండి, ట్రస్టెడ్ పేజ్ అండి, ట్రస్టెడ్ యూట్యూబ్. Thank you.